జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ కార్తీక మాసంలో నేను వెళ్ళిన పుణ్యక్షేత్రాలన్నీ మీరు కూడా చూద్దురుగాని రండి. ఇప్పుడు మనం కుండలేశ్వరం దగ్గర ఉన్న శ్రీ వృద్ధ గౌతమి గోదావరి నదీ తీరంలో ఉన్నామండి. తెల్లవారుజామున ఐదు గంటలకల్లా ఈ నది దగ్గరికి చేరుకున్నామండి. అక్కడే స్నానాలు చేసి కార్తీక దీపాలు వదులుకున్నామండి నదిలో. ఇప్పుడు ఈ కుండలేశ్వరం ఎక్కడ ఉందో తెలుసుకుందామండి. అమలాపురానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కాట్రేనికోన మండలంలో ఈ కుండలేశ్వరం ఉందండి. ఇప్పుడు ఈ వృద్ధ గౌతమి గోదావరి నది గురించి తెలుసుకుందామండి. సముద్రుడు ఎదురు వచ్చి రెండు కుండలాలను గోదావరి నదికి ఇవ్వగా, ఒకటి గోదావరి నది ఒడ్డున, రెండోది గోదావరి నది గర్భంలోని ప్రతిష్ఠించారటండి. ఈ నదీ గర్భంలో ఉన్న కుండలేశ్వర స్వామికి ప్రతిరోజు రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో దేవతలందరూ వచ్చి స్నానం చేసి ఇక్కడే పూజ చేసుకుంటారటండి. తెల్లవారుజామున రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో భజనలు సంకీర్తనలు వినబడేవటండి పూర్వకాలం. అలాగే కాశీ వెళ్ళాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ముందు కుండలేశ్వరం వచ్చి ఈ గోదావరి నదిలో స్నానం చేసి అప్పుడు కాశీకి వెళ్ళి గంగా నదిలో స్నానం చేయాలటండి. కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా గంగా నదిలో స్నానం చేసి తమ పాపాలను గంగా నదిలో వదిలేస్తారండి. హంసరూపంలో ఉన్న గంగామాత ఈ పాపాలన్నిటికీ నలుపుగా మారి కాకిరంగులో మారిపోతుందటండి. అప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో ఈ కుండలేశ్వరం దగ్గర ఉన్న ఈ వృద్ధ గౌతమి గోదావరి నదిలో స్నానం చేసి మళ్లీ హంసగా మారి ఇక్కడ సముద్ర గర్భంలో ఉన్న కుండలేశ్వరునికి పూజ చేసుకుని మళ్లీ కాశీకి వెళ్ళిపోతుందండి గంగామాత. అంత పవిత్రత కలిగిన ఈ వృద్ధ గౌతమి గోదావరి నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి వృద్ధాప్యం అనేది రాదటండి. ఇలాంటి ఈ గొప్ప నదిలో కార్తీక మాసంలో స్నానం ఆచరించి ఇలా దీపాలు వదులుకోవడం ఎంతో పుణ్యం కదండి. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈ కుండలేశ్వరం గురించి రెండు మూడు ప్రవచనాల్లో చెప్పారండి. కాశీ కంటే ముందు కుండలేశ్వరం వెళ్ళాలనండి. అలాగే ఈ వృద్ధ గౌతమి గోదావరి నదికి ఎదురుగా రెండు వందల మీటర్ల దూరంలో ఉందండి ఈ కుండలేశ్వర ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి కుండలేశ్వర ఆలయం. కుండలేశ్వర స్వామికి ఎదురుగా ఉన్న నంది దర్శనం అండి. అలాగే ఇప్పుడు మనం స్వామివారి దర్శనం కూడా చేసుకుందామండి. ఈయనేనండి కుండలేశ్వర స్వామి. ఈ కుండలేశ్వర ఆలయంలో ఉపాలయాలు ఉన్నాయండి. ఆ ఆలయాల్లో ఈ దుర్గామాత ఆలయం కూడా ఒకటండి. ఈ దుర్గామాత దగ్గర మనకి మనసులో తీరని కోరికలు ఏమైనా ఉంటే అమ్మవారికి చెప్పుకుని ఒక అరటిపళ్ళ హస్తం ఇచ్చి నూట ఒక్క రూపాయి ఇచ్చి అమ్మవారికి మన కోరిక చెప్పుకుని వస్తే మన కోరిక తొందరలోనే నెరవేరుతుందటండి. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ అమ్మవారికి ఒక అరటిపళ్ళు గల ఇచ్చుకుని రావాలటండి. ఇప్పుడు కుండలేశ్వరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మురమళ్ళ క్షేత్రానికి వెళ్ళామండి. ఈ మురమళ్ళ క్షేత్రంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు ఉంటారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. ఇక్కడ వీరేశ్వర స్వామి వారికి ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం నుండి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తారండి. పెళ్లి కాని అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని ఈ వీరేశ్వర స్వామి వారికి కళ్యాణం చేయిస్తే మళ్ళీ ఆరు నెలలు తిరిగేసరికి వివాహం నిశ్చయం అవుద్దండి. ఈ మురమళ్ళ క్షేత్రంలో వీరేశ్వర స్వామి వారికి కళ్యాణం చేయించుకోవాలంటే ముందుగానే మనం ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకోవాలండి. మీకు స్క్రీన్ మీద ఈ ఆలయం ఫోన్ నెంబరు అలాగే మెయిల్ నెంబరు కూడా పెట్టానండి. మీకు చేయించుకోవాలనుకున్న వారు ముందుగా బుక్ చేసుకుని వెళ్ళండి. అలాగే ఈ మురమళ్ల క్షేత్రానికి వెళ్ళడానికి కాకినాడ నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుంచి డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, అమలాపురం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉందండి ఈ మురమళ్ల క్షేత్రం. అన్ని చోట్ల నుంచి బస్సు సౌకర్యం ఉందండి. కాకినాడకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న యానం బైపాస్ రోడ్డుకి ఆనుకున్న ఉన్న మట్లపాలెం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారేనండి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. మీరు కూడా ఈ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళు ఉంటారు కదండి, వారిని తీసుకొచ్చి మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి దగ్గర ప్రమాణం చేయించి కడియం వేస్తే మద్యం తాగడం మానివేస్తారండి. అలాగే ఈ ఆలయం పక్కనే ఉన్న నూకాలమ్మ తల్లండి ఈ అమ్మవారు. ఈ పక్కనే ముత్యాలమ్మ అమ్మవారు కూడా ఉన్నారండి. ఈవిడేనండి ముత్యాలమ్మ అమ్మవారు. ఇప్పుడు మనం కాకినాడకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్పవరం అనే గ్రామానికి వెళ్ళామండి. ఇక్కడ అతి పురాతనమైన శ్రీ రాజలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయం ఉందండి. సర్పవరంలో ఉన్న శ్రీ భావనారాయణ స్వామివారి దర్శనం చేసుకుంటే నూట ఎనిమిది నారాయణ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుందటండి. ఇప్పుడు మనం కాళీయ మర్దనం చేస్తున్న గోపాలకృష్ణుడు చూస్తున్నామండి. ఈ కృష్ణుడు ఎంతో అందంగా ఉన్నాడండి. ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారండి.
ఇప్పుడు మనం ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకున్నామండి. శంఖచక్ర గదాధారుడైన శ్రీ భావనారాయణ స్వామి వారి దర్శనం చేసుకుందామండి మనందరం కూడా. ఈ భావనారాయణ స్వామి క్షేత్రానికి క్షేత్రపాలకుడు కూడా శ్రీ భావనారాయణ స్వామి వారేనండి. అలాగే ఈ క్షేత్రంలో మూల విరాట్ శ్రీ రాజలక్ష్మీదేవితో కూడి ఉన్న భావనారాయణ స్వామి వారండి. ఇప్పుడు మీరు చూస్తున్న వాహనాలన్నీ కూడా స్వామివారిని ఊరేగించే వాహనాలండి. అలాగే భావనారాయణ స్వామి వారి గుడి వెనకాల భూగర్భంలోకి ఒక భావనారాయణ స్వామి వారు ఉంటారండి. ఆ స్వామివారు గరుత్మంతుడి మీద ఉన్న భావనారాయణ స్వామి వారండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్వామివారేనండి గరుత్మంతుడి మీద ఉన్న భావనారాయణ స్వామి వారండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయమేనండి మూల విరాట్ ఆలయము. ఈ ఆలయంలో వీడియో తీయడానికి లేకపోవడం వల్ల లోపల తీయలేదండి.
ఇప్పటి వరకు మనం చూసిన శ్రీ కుండలేశ్వర స్వామివారి ఆలయము, ఇంకా మురమళ్ల వీరేశ్వర స్వామివారి ఆలయము, మట్లపాలెం శ్రీ కనక మహాలక్ష్మి దేవత ఆలయము, ఇంకా సర్పవరం శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయము, ఇవన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.